తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఉండవల్లిలోని తన నివాసం వద్ద గణతంత్ర దినోత్సవం సందర్భంగా జెండాను ఆవిష్కరించారు. మహనీయుల చిత్రపటాలకు పూలమాల వేసి నివాళులర్పించారు. పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. మహనీయుల త్యాగాలని సందర్భంగా ఆయన గుర్తు చేశారు. మరోవైపు హైదరాబాద్లోని చంద్రబాబు నివాసంలో మాజీ మంత్రి, తెదేపా జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గణతంత్ర దినోత్సవం సందర్భంగా జెండాను ఎగురవేశారు. పోలీసుల గౌరవ వందనం స్వీకరించిన అనంతరం మాట్లాడుతూ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం మిఠాయిలు పంచిపెట్టారు.